హాయ్ అండి, ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? నేను సునీత, సునీత కుకింగ్. ఈరోజు రొయ్యలు తీసుకున్నాను, నేను కర్రీ చేస్తున్నాను. రొయ్యలు టైగర్ రొయ్యలు అంటారు ఇవి. నేను గోదావరి స్టైల్లో చేస్తున్నాను రొయ్యలు కర్రీ. చాలా బాగుంటుంది. చాలా ఇవి రొయ్యలన్నీ ఒలిసేసుకుని తొక్క తీసేసి మొత్తం నీట్గా కడిగేసి ఇక్కడ పెట్టి నేను ఏం చేస్తానంటే వాటర్ పెట్టి దాంట్లో కొంచెం సాల్ట్ పసుపు వేసి ఒక్క పొంగు వచ్చిన తర్వాత ఇవి వేయాలండి. కరివేపాకు వేసి తర్వాత ఒక్క నిమిషంలో తీసేసుకోవాలి. వెంటనే బాయిల్ చేసుకోవాలి. అలా చేసి పక్కన పెట్టేశాను. ములక్కాయలతో వండుతున్నాను. ములక్కాయలు కట్ చేసి నీటిలో వేసాను. మూడు ములక్కాయలు తీసుకున్నాను నేను. కట్ చేసేసి వాటర్లో వేసాను. ఇవి బాయిల్ చేశానని చెప్తున్నాను కదా, ఒక్క లైట్గానే, ఎక్కువ ఉడకకూడదు నీళ్ళలోను. పసుపు, సాల్టు, కరివేపాకు వేసాను. లైట్గా చింతపండు కూడా తీసుకున్నాను. కొత్తిమీర కట్ చేసేసాను. కట్ చేసి పక్కన పెట్టాను ప్లేట్లోను. కరివేపాకు, పచ్చిమిరపకాయలు రెండు తీసుకున్నాను నేను. ఉల్లిపాయలు కూడా నేను పెద్ద పెద్దవి నాలుగు తీసుకున్నాను. అవి సన్నంగా కట్ చేసేసాను. కట్ చేసేసి ప్లేట్లో పెట్టాను. టమాటీలో మూడు తీసుకున్నాను పెద్ద సైజు, అవి కూడా కట్ చేసి కప్పులో పెట్టాను. ఇవన్నీ ప్రాసెస్ అంతా చేసేసి చూపిస్తాను నేను మీకు. నాకు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. నేను స్టవ్ వెలిగించి కళాయి పెట్టి వీటెక్కిన తర్వాత ఆయిల్ వేస్తున్నాను. నీసుకోరు కదా, కొంచెం ఎక్కువ ఆయిల్ పడుతుంది. లైట్గా మన కూరల్లో కన్నా కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి లైట్గాను. వీటెక్కిన తర్వాత ఉల్లిపాయలు వేసేసాను. లైట్గా కరివేపాకు, కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర వేసి కరివేపాకు వేస్తున్నాను. మొత్తం మీద అంతా కలిపేస్తున్నాను. రొయ్యలు ములక్కాడ చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ. సాల్ట్ వేస్తున్నాను, స్పూన్ వేసాను సాల్ట్. లైట్గా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ప్లేట్ పెట్టేస్తున్నాను. మళ్ళీ చూద్దాం. లైట్గా బ్రౌన్ కలర్ వచ్చాక మళ్ళీ ప్లేట్ పెట్టాను కదా, ఇంకా కొంచెం మగ్గింది, లైట్గా ఇంకా వచ్చింది బ్రౌన్ కలరు. ఇలాగ వేగాలి ఆయిల్లోను.
కట్ చేసిన ములక్కాడలో ఇవి ముందుగానే వేసేసుకోవాలి మనకి, ఎందుకంటే రొయ్యలు ముందు వేయటం లేదు, అవి ముందుగానే ఆయిల్లో వాటర్లో బాయిల్ చేసాను కదా వాటర్లో, అందుకని నేను ముందుగా వేయకుండా ఇవి ఉడకవండి, ములక్కాడలు ఉడకవు కదా మనకి అని ముందుగా ములక్కాడలు వేసాను. జస్ట్ ఒక ఐదు నిమిషాల తర్వాత అవి రొయ్యలు కూడా వేసుకోవాలి, అందుకు ముందుగానే ములక్కాడలు వేసాను నేను. చిన్న మంట చేయాలి, ఎందుకంటే మనకి ఉల్లిపాయలు మాడిపోతాయి. చిన్న మంట చేసిన తర్వాత మగ్గాలి ములక్కాళ్ళు ఉల్లిపాయలను. ఒక పది నిమిష పది నిమిషాల తర్వాత చూసాను నేను, ఆయిల్లో ఇలా ఉడకాలి. ఇప్పుడు అయిపోయింది. అయిపోయిన తర్వాత రొయ్యలు వేసేస్తున్నాను నేను. ప్లేట్ పెడుతున్నాను నేను, ప్లేట్ వేస్తున్నాను. అవి మగ్గాలి కదా, ఒక పది నిమిషాల తర్వాత చూసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను, చిన్న స్పూనుడు కొద్దిగా వేస్తున్నాను. ముందుగానే ములక్కాడలు వేసుకోవాలి, ఎందుకంటే ములక్కాడలు తొందరగా ఉడకవు కదా మనకి. ఇవి ఆయిల్ నీటిలోనూ ఉడకబెట్టాను కదా, పసుపు సాల్ట్ వేసి రొయ్యలు, అందుకని ములక్కాడలు వేసుకోండి ముందు. మళ్ళీ తీసి చూస్తున్నాను.
పచ్చిమిరపకాయలు వేస్తున్నాను, కరివేపాకు, కొత్తిమీర, సారీ కరివేపాకు కొత్తిమీర ఇవన్నీ వేసుకుని, అంటే మనకి పచ్చిమిరపకాయలు ముందుగానే వేస్తే వాటితో పాటు మొత్తం మెత్తగా అయిపోతాయి కదా, అందుకని మనకి కొంచెం ప్రాసెస్ అయిపోయిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. మనం తిన్నప్పుడు చక్కగా అన్నంలో మనకి చక్కగా కనిపిస్తాయి. లేదంటే ముందుగానే వేస్తే రొయ్యలు వీటితో పాటు మొత్తం ఉడికిపోతాయి. టమాటాలు వేస్తున్నాను నేను. టమాటీలు లైట్గా చింతపండు నానబెట్టాను కదా, అప్పుడే వేయకూడదు, టమాటీలు మగ్గాకే వేయాలి. మొత్తం ఇవన్నీ కలిపేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. నేను ప్లేట్ పెడుతున్నాను. ప్లేట్ పెట్టి మగ్గిన తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ నేను చూస్తున్నాను. ఎందుకంటే మనకి కింద మాడిపోతుంది కదా, అందుకని మనం చూసుకోవాలి. చూసుకోకుండా అలాగే ఉంచేసుకుంటే మాడిపోతుంది. చిన్న స్పూనుడు పసుపు వేస్తున్నాను. పసుపు ముందుగానే పసుపు వేసుకోవాలి. ఆల్రెడీ నేను ఇవి మనకి రొయ్యల్లో వేసాను. ఇవి మసాలా వేస్తున్నాను హాఫ్ స్పూనుడు. ధనియాల పొడి అండి, ఇది స్పూనుడు ధనియాల పొడి వేసాను. సాల్ట్ వేసానండి. చింతపండు లైట్గా వేస్తున్నాను కదా, అది తుక్కు తీసేసి అది వేసేసాను చింతపండు పులుపు.
ఇవి మొత్తం ఇవన్నీ ఇలాగా కలుపుకోవాలి. కారం ముందుగానే వేసుకుంటే మనకి కింద మాడిపోతుంది. అన్నీ మొత్తం ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో కారం వేసుకోవాలి. మనం ముందుగా కారం వేసుకోకూడదు. ఇప్పుడు కారం వేస్తున్నాను, స్పూనుడు ఆఫ్ వేస్తాను. కారం వేసిన తర్వాత నీళ్ళు వెంటనే వేయకూడదు, ప్లేట్ పెట్టుకోవాలి. కారం స్మెల్ పోతుంది కదా. ఇలాగ ఆయిల్లోనే ఉడకాలి. ఐదు నిమిషాల తర్వాత చూపి చూపిస్తున్నాను మళ్ళీ మీకు. లైట్గా కరివేపాకు కొత్తిమీర ఉంది, అది కూడా వేసేసాను. ఆల్రెడీ ప్రాసెస్ అయిపోయింది కాబట్టి మనం ఏం చేయాలంటే, ఇదిగో చూడండి ఎంత బాగా సగం అయిపోయింది ఇంకా కర్రీ. మనకి ములక్కాడ ఇంకా ఉడ ఉడకాలి కాబట్టి లైట్గా వాటర్ వేసుకుందాం. లైట్గా వాటర్ వేస్తున్నాను, ఎక్కువ కాదు, మళ్ళీ ఉడికేటప్పటికి చాలా టైం పట్టేస్తుంది. ఆల్రెడీ ప్రాసెస్ అయిపోయింది కదా, ములక్కాడ కూడా మెత్తగా అయిపోతుంది. అందుకని మనకి లైట్గానే వేసుకోవాలి వాటరు. ఇప్పుడు ప్లేట్ పెట్టేసి చిన్న మంట తగ్గించేసుకోవాలి. చిన్న మంట మీద ఉడకాలి. పది నిమిషాల తర్వాత చూసాను, అలాగే ఉందండి. మళ్ళీ చూద్దాం, చూసుకుంటూ ఉండాలి, మాడిపోతుంది కదా. మనకి కింద చిన్న మంట చేసినా మాడుతుంది కదా, మనం కిందదే పైకి కలపాలి. ఇంకా లైట్గా వాటర్ ఉంది.
అయిపోయాక చూపిస్తున్నాను మీకు కర్రీ అయిపోయిన తర్వాత. చూడండి, అసలు ఇన్ని వాటర్ లేదు, ఎంత బాగా వచ్చిందో కర్రీ. లైట్ కరివేపాకు వేస్ కొత్తిమీర వేస్తున్నాను, నిమ్మకాయ. ఇలా రావాలి మన కర్రీ. రొయ్య తిని చూస్తా, చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది కర్రీ. ములక్కాడ రొయ్యలు చాలా బాగున్నాయి, కూర బాగుంది, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి మీ ఇంట్లో కూడా, చాలా టేస్టీగా వస్తుంది, చాలా బాగుంటుంది. చూడండి, ములక్కాడ చక్కగా ఉడికిపోయింది, సూపర్గా ఉంది కూర, చాలా బాగుంది.